హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. ఈరోజు వీడియో వచ్చేసి కొర్ర ఇడ్లీ అనమాట. కొర్రలతో ఇడ్లీ చేస్తున్నా. నాగదత్త స్టైల్లో నేను ఎలా చేశానో చూసేయండి. నేనైతే ఒక కప్పు నిండా మినపప్పు తీసుకొని నీట్గా ఒక మూడు నాలుగు సార్లు కను కడుక్కున్నాను అనమాట. వాటికి కోటింగ్ లాగా ఉంటుంది కదా, కొంచెం మందులాగా, అలాంటిదంతా పోయింది, తెల్లంగా వచ్చింది. కడిగి మూత పెట్టి పక్కన ఉంచుకున్నా. ఇప్పుడు ఏంటి మెయిన్గా కొర్రలు కావాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు కొర్రలు ఒక కప్పు మినప్పప్పు నానేసుకున్నాం కదా, కొర్రలు వచ్చేసి రెండు కప్పులు తీసుకోవాలన్నమాట. సేమ్ మనం బియ్యం అదే రవ్వ ఇడ్లీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే పనితనం అనమాట. ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు కొర్రలు తీసుకున్నా నేను. ఇక్కడ ఫుల్ తీసుకున్నా నేను రెండు కప్పులు మీద ఇంకొక హాఫ్ కప్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వేసుకున్నా కూడా ఇడ్లీ బా బాగుంటాయి స్మూత్గా.
మనము కొర్రలు తీసుకున్నప్పుడే చూసుకోవాలన్నమాట. ఇసుక రాళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉంటే చెరుక్కొని వేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఇసుక అయితే గాలిస్తే సరిపోద్దులే కానీ కొంచెము దుమ్ము ధూళి లాంటిది పుల్లలు అలాంటివి ఉంటాయి కొన్నిటాల్లో, అలాంటివన్నీ చూసుకొని చెరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక రెండు నిమిషాలు కొర్రలు తీసుకున్న తర్వాత అట్ట నానబెట్టి తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా నీట్గా పిసికి పిసికి కడిగితే వాటి మీద కొంచెము అర పొట్టున్నా కూడా ఆ పొట్టు కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా పచ్చగా వస్తూనే ఉంటాయి కొర్రలు కడుగుతుంటే, అదంతా పోయిందాకా కడిగి సరిపోయినన్ని అంటే నానేలాగా నీళ్ళు పోసుకొని మునిగిందాకా ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను ఉదయం నాని నానేసిన సాయంత్రం మిక్సీకి వేసినాను అనమాట. ఇప్పుడు నానిపోయిన కొర్రలు ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని నీళ్ళు తగిలి తగలనట్టుగా ఉండాలన్నమాట. ఎక్కువ నీళ్ళు వేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే కొర్రలే కొంచెం పీల్చుకొని ఉంటాయి నీళ్ళు. కొంచెం నీళ్ళు వేసి నూక నూకగా పట్టుకోవాలి, ఎక్కువ మెత్తగా దోసపిండిలా కాదు. రెండు తిప్పులు తిప్పినమంటే దానికి ఎక్కువ, ఒకటి తిప్పితే తక్కువ అన్నట్టు రెండు తిప్పులు తిప్పితే సరిపోద్ది. ఒకటిన్నర తిప్పే సరిపోద్ది నాకు తెలిసి. ఊరకలా అలా మిక్సీ స్విచ్ ఆన్ చేసి రెండు తిప్పులు అట్ట తిప్పి ఇంక తీసేయడమే. అంటే ఒక కొర్రగింజ వచ్చి రెండు ముక్కలు అయ్యేలాగా చూసుకొని పక్క తీసుకోవాలి. నాకు కొంచెము ఎక్కువ మెదిగింది, అటు కాకుండా ఇంకొంచెం పలుకుగా అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా నానబెట్టుకున్న మినపప్పు కూడా మిక్సీ చేసినాను అనమాట. నేను ఫస్ట్ నానే ఒక కప్పు వేసిన, తర్వాత రెండు కప్పులు వేసిన అనమాట. పిండి తీస్తున్నా కదా, మళ్ళీ మీకు డౌట్ వస్తుందేమోనని చెప్తున్నా. అది ఆవిరి కూడుము చేయడానికి నేను ఎక్స్ట్రా నానేసినాను అనమాట. ఆ పిండి తీసి ఆవార పిండి పక్కకు తీసుకున్నా. ఇప్పుడు ఈ రెండు పిండిలు ఒక దాంట్లో వేసి, అంటే కొర్రపిండి ఇంకా మినపిండి వేసి చిటికెడు ఉప్పు వేసి బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కానీ కలిపితే పిండి బాగా పొంగుతుంది, ఇడ్లీ మెత్తగా వస్తుంది. ఇంకా గ్రైండర్లో వేసిన పిండి అయితే ఇంకా స్మూత్గా వస్తాయి. మిక్సీలో అంత అంటే గ్రైండర్ పిండికి వచ్చినట్టుగా రావు, కానీ పర్లేదు. మరి గట్టిగా అంటే కాదు, గ్రైండర్ పిండి గ్రైండర్కి వేసిన దాని ఇడ్లీ కంటే కొంచెం మిక్సీలో వేసిన కొంచెం గట్టిగా ఉంటాయి అంతే. దానికి దీనికి ఒక చిటికెడు అంతే. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా పొంగుతుంది. కొర్ర ఇడ్లీ ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా చాలా బాగుందబ్బా నిజంగా. మామూలు ఒట్టిగానే తినేయచ్చు అన్నట్టు ఇడ్లీ. ఏమి దాంట్లో చట్నీలు ఇలాంటివి లేకపోయినా ఒక టైంపాస్గా తిన్నా కూడా తినచ్చు, అంత రుచిగా ఉన్నాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, నాకైతే భలే బాగా నచ్చింది. ఇంకా నానబెట్టి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇదిగో ఈ విధంగా పొంగింది. నేను గిన్నెలో వేసినప్పుడు సగానికే వనింది, ఇప్పుడు నిండుగా వచ్చిందనమాట. చూసినారా ఎంత బాగా పొంగిందో. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది ఏదైనా సరే. ఇలా నీట్గా కలుపుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇంక ఇది మొత్తము మళ్ళీ తగినంత ఉప్పు, అంటే మనకి ఇడ్లీకి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకొని రుచికి చడిప సరిపడా బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇది మళ్ళీ మనం బాగా కలిపినమంటే ఫస్ట్ గిన్నెకి ఎంత పిండి తీసుకున్నామో నైట్ అంతే పిండి వస్తుంది అనమాట. ఇలా కలిపేకుంది అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఉప్పేసిన తర్వాత ఈ విధంగా శుభ్రంగా బాగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. చేయి పెట్టి కలిపితే కొంచెము బాగా నీట్గా వస్తుంది. ఇట్లా స్పూన్తో కాకుండా నేను మనకి వాటర్ వేసుకోవాలనుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు. అంటే మనం ఇడ్లీ వేసుకోవటానికి అనుకూలంగా లేకపోతే కొంచెము నీళ్ళు వేసుకోవచ్చు. నేను ఇంకా ఇడ్లీ రేకుల మీద నూనె కొంచెం రాసి ఇడ్లీలు వేస్తున్నాను అనమాట. నాకు ఇంకా అవ్వలేదు స్పూన్ తోటి, ఇంకే చెయ్యే పెట్టేసినాను అనమాట. స్పూన్ తోటి నైస్గా వేయాలంటే నాకు చేతకాలేదు. మొత్తం మేనైతే మూడు రేకులు అయినాయి అనమాట నాయి. మూడు రేకులు పెట్టి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఒక పది నిమిషాలు ఉంటే చాలు ఇడ్లీ రెడీ అయిపోద్ది. ఈలోపు చట్నీ రెడీ చేసిన నేను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా ఉడికినాయో కదా. చూస్తుంటేనే నాకైతే, నేను తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నా కాబట్టి రుచి అయితే ఎక్సలెంట్. అసలుకి నేను ఎప్పుడు తినలేదు ఇంత రుచికరమైన ఇడ్లీలు అన్నట్టుగా అనిపించింది నాకు. ఒక్కొక్క ఇడ్లీ తీసుకొని ప్లేట్లో వేస్తున్నాను అనమాట. ముందు దాసుకిస్తా, దాతి దాసే కదా ఇప్పుడు జొన్నలు సద్దలు ఇవన్నీ చూస్తుంది. వేడిగా ఉందన్నమాట అది బాగా తీయడమే. నేనైతే అప్పటిదాకా ఆగలేక టేస్ట్ చూస్తున్నా.
చాలా బాగున్నాయి, నాకైతే సూపర్గా నచ్చినాయి కొర్ర ఇడ్లీ మాత్రం. ఒకసారి ట్రై చేయండి మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. ఇంకా పల్లీ చట్నీ కొర్ర ఇడ్లీ దత్తదాసు రుచి చూస్తుండనమాట. నచ్చిందని చెప్పిండు, చాలా బాగున్నాయి, నాకు రోజు చేసి పెట్టానండు. ఆదివారం ఆదివారం చేసి పెట్టడమే నాకు ఒళ్ళు బద్ధకం, ఇంక రోజు చేసేది నిజమేనా నేను. ఇంతకీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.